శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం బి భాగం. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచుడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు కనికర స్వరూపుడు. తన యందు భయభక్తులు గారు వారికి ఆయన కనికరాన్ని చూపెట్టేవాడు. ఆయన కృప నిరంతరము ఉంటుంది. ఆయన కృప కలిగిన దేవుడు, జాలిపడే దేవుడు. యేసు ప్రభు దగ్గరికి అనేకులు వచ్చినప్పుడు వారిని కనికరించి ముట్టి బాగు చేశాడు, స్వస్థపరిచాడు. పది మంది కుష్ఠరోగులు వచ్చినప్పుడు తండ్రి మీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధులుగా చేయము అని వారు మొరపెడతారు. అలా మొరపెట్టినప్పుడు దేవుడు వారిని కనికరించాడు, స్వస్థపరిచాడు. కాబట్టి నేను నా జీవితంలో ఎట్టి రోగమైనా, ఏ వ్యాధి అయినా, ఏ సమస్యలోనైనా ఆయనకు ప్రార్థిస్తే ఆయన మనల్ని ముట్టి స్వస్థపరిచి సమాధానం ఇచ్చేవాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు తోడై నడిపించును గాక, ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, క్రైస్తవ విశ్వాసమును, సహోదరి సహోదరులందరూ దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడేయండి దీవించును గాక, ఆమేన్.